అందరికీ నమస్కారం. Welcome to my channel. అమావాస్య పూజకైతే అన్నీ రెడీ చేసుకుంటున్నానండి. ఇవి చిట్టి గాజులు, ఇవి గోమతి చక్రాలు, 1 రూపీ కాయిన్స్ ఇవన్నీ ఉంటాయి. లాస్ట్ మంత్ అయితే నేను అమావాస్యకి పూజ చేసుకున్నాను. అలానే ఇప్పుడు వీటిని క్లీన్ చేసుకుంటున్నానండి. బుధవారమే క్లీన్ చేసుకుంటున్నాను, ఎందుకంటే లక్షవారం మళ్ళీ వీటిని పసుపు కుంకాలు అన్నీ ఉంటాయి కదా, దేవుడి విగ్రహాలు ఇవన్నీ కూడా నేను బుధవారమే క్లీన్ చేసుకుంటున్నాను. శుక్రవారం వచ్చిందండి అమావాస్య, మంచి రోజు వచ్చింది. ఎవరైనా చేయాలనుకుంటే పూజ అయితే చేసుకోవచ్చు. దీనికి ఆనవాయితీతో సంబంధం లేదండి, ఎవరమైనా చేసుకోవచ్చు. అలానే ఇవి మంచినీళ్ళండి, వాటిలో కొంచెం పసుపు వేసుకున్నాను. అలాగే కొంచెం జవ్వాది పౌడరు, పన్నీర్ ఉంటుంది కదా, అది కూడా వేసుకొని వీటిని అయితే క్లీన్ చేసుకుంటున్నాను. తామర గింజల్ని వాటర్లో వేయకూడదండి, వేస్తే వేగంగా పాడైపోతాయి. అందుకని తడి క్లాత్తో తుడుచుకొని దానికంచెము ఒక ప్లేట్లో వేసుకొని అవి ఆరిపోయినాక ఒక డబ్బాలో అయితే పెట్టుకోవాలి. ఇలా నేను ఇలా ఉన్న పసుపు కుంకాల డబ్బాల్లో పెట్టుకుంటున్నానండి. ఒకటికొకటి తీసుకొని పూజ చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది కదా, వీలుగా ఉంటుంది. అందుకని అన్నీ ఒకే డబ్బాలో పెట్టుకుంటున్నాను. అలాగే 1 రూపీ కాయిన్స్ ఉంటాయి కదా, వాటిని కూడా వాటర్లో వేసుకొని శుభ్రంగా అయితే తుడుచుకొని ఉంచుకుంటున్నాను. అన్నీ కూడా ఇలాగే క్లీన్ చేసుకోవాలి. అవి వెండి పువ్వులేనండి, గోల్డ్ కోటింగ్ వేసి ఉంటాయి. గోల్డ్ షాప్లో ఎక్కడైనా అడిగితే ఇచ్చేస్తారు, దొరుకుతాయి. ఇవి ఒకప్పట్లో దొరికేవి కాదండి. ఈ పూజ షాప్లో తిరిగి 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 అలసిపోయామండి. ఈ కాయిన్స్ అయితే మన ఇంట్లో ఉన్నాయి, కానీ ఈ చిట్టి గాజులని, పసుపు గవలని, తామర గింజలని వీటి కోసం వెతికామండి. చాలా షాపులు వెతికాము. లాస్ట్కి అయితే ఒక షాప్లో దొరికాయి. తీసుకొని శుభ్రంగా అయితే పూజ స్టార్ట్ చేశానండి. అసలు ఫస్ట్ నెల చేసుకున్నప్పుడైతే కుంకుమతోనే చేశానండి. నాకు ఇవేవి దొరకలేదు, అందుకని కుంకుమతోనే చేశాను. తర్వాత నెక్స్ట్ మంత్కి అన్నీ రెడీ చేసుకొని అప్పటి నుంచి అయితే పూజ అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు ఎక్కడంటే అక్కడే దొరుకుతున్నాయండి, ఏ పూజ షాపులోనైనా దొరికిపోతున్నాయి. ఒకసారి ట్రై చేయండి, అంతెందుకు ఇక్కడ శ్రీకాకుళం దగ్గరలోనేనండి. ఎవరైనా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే శ్రీకాకుళం దగ్గరలో ఉంటే వాళ్ళకంచెం చెప్తానండి. అక్కడ కూర్మం, శ్రీకూర్మంలో దొరుకుతున్నాయండి అన్నీ. తామర గింజలు అన్నీ ఉంటున్నాయండి ఆ షాప్లో. గుడికి దగ్గరలోనే ఉన్నది ఆ షాప్. కావాలంటే అక్కడికి వెళ్ళి తీసుకోండి, చాలా చాలా బాగుంటున్నాయి అన్ని. తామర గింజలు ఏంటి, చిట్టి గాజులు ఏంటి, గోమతి చక్రాలు అన్నీ దొరుకుతున్నాయి, తీసుకోవచ్చు. గురువింద గింజలు కాంచి దొరుకుతున్నాయి అండి. వాటితో కూడా పూజ చేస్తారు కదా, ఇంక నేను వాటిని తీసుకోలేదు, తీసుకుంటాను. అయితే ఇవి అన్నపూర్ణాదేవి అండి, వంటగదిలో పెట్టుకుంటున్నాను. దానికోసం కూడా నీట్గా శుభ్రంగా శుభ్రపరచుకొని ముగ్గు పెట్టుకుంటున్నానండి. జేగురుతో అయితే ముగ్గు వేసుకున్నాను. మా సైడ్ అయితే జేగురు అని అంటారు. వాటితో ముగ్గు పెట్టుకుంటే చాలా అందంగా కలగా ఉంది కదా. పూర్వకాలంలో అయితే మా నాన్నమ్మ, తాత కాదు సారీ, అమ్మమ్మలు కూడా ఇలాగా ముగ్గు పెట్టుకుంటున్నారు, ముగ్గు పెట్టుకునే వాళ్ళు కదా, అందుకని శుభ్రంగా పెట్టుకొని ఇక్కడ కూడా దీపారాధన చేసుకోవాలి, అందుకని అలా పెట్టుకుంటున్నాను. ఇదైతే అమావాస్య సాయంత్రం అండి. ఉదయం కూడా పూజ చేసేసుకున్నాను. అది కూడా పెడితే లెంత్ అయిపోద్ది కదా వీడియో, అందుకని పెట్టట్లేదు. దీంట్లో ముగ్గులు గట్ట పెట్టేసుకున్నానండి. ఇల్లు గుమ్మాలు అన్నీ తుడుచుకొని ముగ్గులు గట్ట పెట్టుకొని సాయంత్రం అయితే ద్వారం దగ్గర అయితే దీపం పెట్టుకుంటున్నాను. సింహం ద్వారం దగ్గరే దీపం ఫస్ట్ పెట్టుకున్నాక ద్వారబంధానికి పూజ చేసి అప్పుడు తులసమ్మ దగ్గర దీపం పెట్టేసి అప్పుడు ఇంట్లో పెట్టుకోవాలి కదా, అందుకని ముగ్గు మీద కూడా కొంచెం దీపం పెట్టుకున్నానండి. ఒక దీపం పెట్టుకొని కొంచెం పువ్వులు వేసుకున్నాను. వేసుకున్నాక ద్వారబంధానికి అయితే పూజ చేసేస్తున్నానండి. ద్వారబంధం అనేది లక్ష్మీదేవితో సమానం అండి. ఏదైనా సరే ద్వారం దాటే కదా ఏవైనా రావాలి, వచ్చి రాగానే అమ్మవారు ఫస్ట్ ఇక్కడే చూస్తారు కదా. అది ద్వారం బాగుంటే అంతా ఇది ఉన్నట్టుగా, అందుకని ఫస్ట్ ద్వారాన్ని మనం పచ్చగా ఎప్పుడూ నిండుగా ఉంచుకోవాలండి. అలాగే మాకు ద్వారం ఇంటి ద్వారం అదే ఇంటికి లోపలికి వచ్చే దగ్గర ఇలాగా ద్వారలక్ష్మి అమ్మవారు కూడా ఉన్నదండి. అమ్మవారిని కూడా ఆరతి చేసుకుంటున్నాను. ఇచ్చుకున్నాక తులసమ్మను కూడా పూజ చేసుకుంటున్నాను. తులసి దగ్గర కూడా దీపం పెట్టేసుకొని ఇప్పుడైతే అన్నపూర్ణ అమ్మవారి దగ్గర అయితే దీపం పెట్టేసుకుంటున్నానండి. ఈ అమావాస్య పూజ అనేది ఉపవాసం ఉండి చేస్తారండి. నేనైతే మాత్రం ఉపవాసం ఉండే చేస్తున్నాను. నేను గత 3 సంవత్సరాల నుండి చేస్తున్నాను కదా ఈ పూజ. నేను కూడా యూట్యూబ్లో చూసి చేశానండి. యూట్యూబ్లో చూసి చేశాను. ఆమె రాజు my sweet home అండి. నేను ఇలా చెప్పచ్చో లేదో తెలియదు. ఆ మేడం గారి కానీ చూస్తే ఆవిడకి నిజంగా నేను రుణపడి ఉంటానండి. ఈ పూజ చేయడం వల్ల నేను ఎంతో మా ఇంట్లో ఎన్నో మార్పులు వచ్చాయి. ఎందుకంటే అది నేను మాటల్లో చెప్పలేను, అంత ప్రయోజనాలు అయితే ఉన్నాయండి ఈ పూజలో అయితే మాత్రం. నేనైతే ఖచ్చితంగా నమ్ముతాను. ఎవరైనా సరే ఈ ఆచారంతో సంబంధం లేదండి, ఆనవాయితీతో కూడా సంబంధం లేదు. ఈ మా ఇంట్లో చేయొచ్చా చేయకూడదా అని కూడా ఉండదు. లక్ష్మీదేవికే కదండి, ఇంక దేనికి చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఏం లేదు. కాకపోతే ఇంట్లో పెద్దవాళ్ళని అడగండి, వాళ్ళకి ఒప్పించి చేసుకోండి. కొంతమందికి నచ్చదు కదా. మా ఇంట్లో మాత్రం అడిగానండి. అడిగితే ఫస్ట్ మా వారే ఒప్పుకున్నారు, చేసుకో బాగుంటుంది కదా అని పూజ అంటే అతనే తెచ్చారు ఇవన్నీ కూడా తెచ్చి నేనైతే పూజ అప్పటి నుండి స్టార్ట్ చేశానండి. ఇప్పటికి నా జీవితంలో ఎన్నో మార్పులు వచ్చాయి. ఎలా ఉన్న వాళ్ళం ఎలాగయ్యాం అనేది నాకే తెలుసు. అలాగే నాకు తెలిసిన వాళ్ళు కూడా చాలామంది అడిగారండి ఈ పూజ ఎలా చేయాలి ఏంటి అని. వాళ్ళకి కూడా క్లారిటీ చెప్పానండి. కొంతమంది అయితే చేస్తున్నారు కూడాను. అలాగే ఇంట్లో దీపారాధన చేసుకున్నాను కదా, చేసుకున్నాక ఇప్పుడైతే వినాయకునికి ఫస్ట్ పూజ చేసుకోవాలండి. వినాయకునికి పూజ చేసుకున్నాక తర్వాత అమ్మవారికి చిన్న లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం ఉంది. అమ్మవారి కొంచెం కుంకుమతో పూజ చేసుకున్నాను. పూజ చేసుకున్నాక ఇప్పుడు నా దగ్గర పెద్ద అమ్మవారి విగ్రహం ఉందండి. అమ్మవారి విగ్రహం ముందంచెము ఒక ప్లేట్ అయితే పెట్టుకున్నాను. ప్లేట్ పెట్టుకుని దాంట్లో ఈ చిట్టి గాజులు, ఈ గోమతి చక్రాలు, పసుపు గవ్వలు ఉన్నాయి కదా, తామర గింజలు, ఇవన్నీ కూడా ఒకటికొకటి అష్టోత్తరం చదువుతూ ప్రకృతే నమః వికృతే నమః అవి ఉంటాయి కదా అష్టోత్తరం, వాటి నుంచి చదువుకుంటూ ఈ 108 మంత్రాలు చదువుకుంటూ ఆ ప్లేట్లో వేసుకుంటూ పూజ చేస్తున్నానండి. ఎప్పుడు కూడా నేను ఇలాగే చేస్తాను. మళ్ళీ పూజ అయిపోయినాక వీటికి వాటికి సపరేట్ చేసి దేంట్లో దాంట్లో బాక్స్లో దాచిపెట్టుకుంటున్నాను అండి. మళ్ళీ అమావాస్య వరకు, మళ్ళీ అమావాస్య వస్తుందని అంటే మళ్ళీ వాటిని తీసి క్లీన్ చేసి పూజ అయితే చేసుకుంటాను. అలాగే కామాక్షి దీపం కూడా వెలిగించుకున్నాను. వెలిగించుకొని పూజ చేసుకుంటున్నానండి. పూజ చేసుకున్నాక ఉపవాసం ఉండాలి అని అన్నాను కదా, ఉపవాసం ఉండొచ్చండి. ఉండగలిగిన వాళ్ళైతే ఉండండి, కొంతమంది ఉండలేరు కదా, వాళ్ళంచము పాలు కానీ ఫ్రూట్స్ కానీ తినొచ్చండి. తినుకుంటూ చేయొచ్చు. లేదు అది కూడా ఉండలేము అంటే మధ్యాహ్నం భోజనం చేసేసి ఒంటిపూట భోజనం చేసి తెల్లుల్లి వెల్లుల్లి లేకుండా భోజనం చేసేసి పూజ కూడా చేసుకోవచ్చండి. సాయంత్రం పూజ చేశాక నైట్కి మాత్రం టిఫిన్ చేసుకోండి. అలాగే ఆ పూజ అయిపోయింది కదా, అప్పుడు కొంచెము ఫస్ట్ అయితే అమ్మవారికి అయితే సారీ సోమవారికి అయితే ఆరతి ఇచ్చేసానండి. తర్వాత అమ్మవారికి ఆరతి ఇచ్చేస్తున్నాను. దీపం ధూపం అన్నీ పెట్టేశాను కదా. అలాగే అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం చదువుతాం కదా, చదివే ముందే విష్ణు అష్టోత్తరం కూడా చదవాలండి. ఆ సోమవారం ఉంటేనే కదా అమ్మవారు కూడా ఉంటారు. అందుకని విష్ణు అష్టోత్తరం చదివాక అప్పుడు లక్ష్మీ అష్టోత్తరం చదవండి. లేదు లక్ష్మీ అష్టోత్తరం అయిపోయాకైనా విష్ణు అష్టోత్తరం అయినా చదవండి. అలాగే ముందు మనం పెట్టుకున్నాం కదా దానిమ్మ గింజలు పరమాన్నం చేశానండి, ప్రసాదాన్ని అంచాము. ఇప్పుడు ఫస్ట్ అయితే ఆ స్వామివారిని తినిపిస్తున్నట్టుగా మన మనసులో భావన చేసుకోవాలండి. తర్వాత అమ్మవారికి కూడా తినిపిస్తున్నట్టుగా మన భావన చేయాలి. నమ్మకంతో చేయండి, భక్తితో చేయండి, మీ మనసంతా పూజ మీద పెట్టే చేయండి. అది ఆ పనులు ఈ పనుల కోసమని ఆలోచించకండి. లేదు అనుకుని పనులన్నీ అయిపోయినాక పూజలో కూర్చొని శుభ్రంగా చేసుకోండి. నిజంగా మీకు ఎలా ఉంటుంది అనేది మీకే తెలుస్తుంది. పూజ చేస్తే కానీ దాంట్లో ఉన్న ఆంతర్యం తెలియదండి. అలాగే పూజ అంతా అయిపోయింది కదా, అయిపోయినాక ముందు ద్వారం అయితే ఎలాగ నీట్గా ఉంచుకుంటాం అలాగే వెనక ద్వారం కూడా అలాగే నీట్గా ముగ్గులు పెట్టుకోవాలండి. ఈ వీడియోలో అన్ని క్లారిటీగా చెప్పానని నేను అనుకుంటున్నానండి. ఇంకేమైనా డౌట్లు ఉంటే నాకు కామెంట్స్లో అడగండి, నేనైతే ఇంకో వీడియోలో రిప్లై ఇస్తాను. అయితే ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియో అయితే మళ్ళీ కలుస్తానండి. అంతవరకు అయితే ఉంటానండి.